అవసరం వచ్చిందని అప్పడిగితే నేనే ఇచ్చుండేవాణ్ణి. ఇప్పుడు మీ మీద గౌరవం పెరిగింది. 50 రూపాయలు.
చాలా thanks Chetan.
పర్వాలేదు.
బయలుదేరదాం.
సార్, మాకు తెలిసిన వాళ్ళు పక్కనే మ్యాన్షన్లో ఉంటున్నారు. ఏదైనా పనిప్పిస్తే.
ముందేమన్నా ఎక్స్పీరియన్స్ ఉందా?
దేవుడికి అగ్ని పరీక్ష పెట్టాడే.
లేదు సార్, ఏమీ లేదు.
సరే, ఏదన్నా ఐడెంటిటీ కార్డు ఉందా?
చిక్కు ప్రశ్న వేశాడు. అయ్యో,
వీరు మాకు కావాల్సిన వారే, నమ్మదగిన వారు. నేను గ్యారంటీ.
సరే, వేరుశనక్కాయలు అమ్ముతావా?
అమ్ముతాను సార్.
అయితే కొట్టుకొచ్చి కనపడు. 7 కిలోల శనక్కాయలు రోజు బస్టాండ్లో అమ్ముకు రావాలి.
అలాగే సార్. సార్, మా ఇద్దరికి ఇస్తారా పని?
అలాగే.
చాలా thanks sir, thank you. పని దొరికింది ప్రభు. ప్రభు,
కోపడకండి స్వామి, ఎటువంటి మీరు ఇప్పుడు ఎలా అయ్యారు? ఇందుకు కారణం
ఇదంతా నేను అస్సలు నమ్మలేకపోతున్నాను రా.
దేవుడు అయిన తర్వాత కూడా నా దేనికి రా?
చంద్రుడు వెలుగులో కేక్ కట్ చేయాలనుకునేవాడిని, కానీ చంద్రుడి మీదే కూర్చొని కేక్ కట్ చేస్తానని కల్లో కూడా అనుకోలేదురా.
కానీ రే, అందులో మన మ్యాన్షన్ కనబడదేందిరా?
ఆ ముద్రష్టాన్ని ఎందుకురా ఇప్పుడు గుర్తు చేస్తావు? ఇక్కడి నుంచి చూస్తే ఏది తెలీదు. వీళ్ళ నోటికి వచ్చినట్టు చైనా వాల్ అదిగో, శంషాబాద్ ఎయిర్పోర్ట్ ఇదిగో, అందులో టాయిలెట్ ఇదిగో అని నోటికి వచ్చినట్టు కోతలు కోస్తున్నారు.
మా అమ్మ నాకు అన్నం తినిపిస్తా ఆకాశంలో ఉన్న సందమామను చూపించి ఆయా పడేసిందని చెప్పేది. తీరా ఈడికొచ్చి చూస్తే భూమి సిరిగిపోయిన ఊతప్పం మీద ఇంకు పోసినట్టుందిరా. ఎరా, భానుమతి మొగం, సావిత్రి మొగం, సందమామ మొగం అని పాటలు పాడారు కదా, మరి సందమామ ఏందిరా ఇన్ని గుంటలు గుంటలుగా ఉందే?
నిజం చెప్పాలంటే ప్రేమిస్తే సినిమాలో విలన్ గా యాక్ట్ చేసిన దండపాణిదిరా కరెక్ట్ చందమామ మొహం. ఓ సూపర్ ఐడియా రా, చందమామలో సెట్ చేద్దాం, మనమే ఎఫ్ ఛానల్లో చెక్క లాంటి వాళ్ళు సృష్టించేద్దాం.
భలే గుర్తు చేసావు. అట్టగా మన ఊరి పిల్ల పిడతలకు చెప్పు, అప్పుడే ఆట రంజుకుంటది.
హలో, ఈ పని నువ్వు చేస్తున్నావేంటి?
ఏ ఇక్కడే కదా మనం ఉండేది, శుభ్రంగా ఉంచుకోవద్దు. ఏమిటో తెలియలే, తెల్లవారుజామునే మెలకొచ్చింది, అందుకే మేడ పైన కూడా శుభ్రం చేశాను.
ఏం బాయ్, ఉన్న వెంట్రుకలు కూడా ఊడిపోవడానికా? ఎందా బయలుదేరు. ఏంటి అర్నాల్డ్ గారు ఇంత పొద్దున్న ఎక్కడికి బయలుదేరారు?
పనికి పేరుశనక్కాయలు అమ్మే పని దొరికింది.
వేరుశనక్కాయలే?
అవును. ఏ
అద్దె డబ్బులు ఇవ్వలేదు, ఓనర్ గారేమో ఫోన్లు చేస్తున్నారు.
మీ ఓనర్కి కుక్కడి గంజి కూడా దిక్కులేదు కదా.
నువ్వు ఊరుకో. సార్, కుర్రాళ్ళు ఇద్దరు ఊరికి పోయారు. మొత్తం అద్దె డబ్బులు ఇవ్వాల్సింది నా బాధ్యత. వీలైనంత త్వరలో ఇచ్చేస్తాను. ఇది మీరు నమ్ముతున్న బుద్ధుడి మీద ఒట్టు.
అమ్మాయ్యా, ఆ మాట అన్నారు చాలు. మీరు హ్యాపీగా వెళ్ళి వ్యాపారం చూసారండి.
వస్తాను.
వెళ్ళండి వెళ్ళండి.
ఇదిగో, ఆ పెద్ద మనిషి ఈ లోకంలో నాకేం వద్దని గోచి పెట్టుకుని ముక్కు మూసుకుని కూర్చున్నాడా?
అవును.
మరి నువ్వు ఆయనకి బొట్టు పెట్టి మల్లె పూలు పెట్టి అందం చూస్తున్నావు.
అయ్యయ్యో, మరి ఇంకే పువ్వు పెట్టాలి?
అక్కడేముందో చదువు. యాక్సెప్ట్ the pain
అంటే ఏంటి?
రావి చెట్టు పూలు పెట్టు అని అర్థం.
చెప్పావు కదే, వెంటనే రావి చెట్టు పూలకి ఆర్డర్ ఇస్తాను.
జ్ఞానోదయమైంది బుద్ధా.
రెండు రావి చెట్టు పూలు అట్రా.
వేరుశనక్కాయలు అమ్మడం ఓకే, మరి గట్టిగా అరవగలవా?
ఎందుకు అరవలేను? వేడి రుచి ఉన్న వేరుశనక్కాయలు అమ్మారండి అయ్యారండి, రుచి అయిన వేరుశనక్కాయలు.
ఎందుకంటే అరస్తా? మూడో ఇంటో కుక్కుంది, అరవాకయ్యా.
సారీ మా.
వెరీ గుడ్, చాలా బాగా అరిచావు. అందులో ఓ లైఫ్ ఉంది.
అండోయ్, ఆయన ఏదో ఇళయరాజా మ్యూజిక్ లో పాట పాడినట్టు చెప్తున్నారా?
ఎగతాడా?
మొత్తానికి నేను ఇరుక్కున్నాను. నన్ను అరవమంటే మాత్రం నేను అరవలేను దేవుడు. స్వామి, దేవుడి ప్రసాదం తీసుకుంటానంటే సాయంకాలం దాకా నడవాలి.
తినండి అంటే నువ్వు తినవా?
చా, అదే అది పోయి, అదే అదే పోయి పోయి తిందాం.
ఈ దేవుడి ప్రసాదం దర్శనం చేసుకున్న వాళ్ళకి పెడితే దైవద్రోహం అవుతుంది.
దేవుడు ప్రత్యక్షమై చెప్పాడా?
ఎవరో తెలియకుండా మాడుతున్నావు, నరకానికి పోతావు.
నువ్వు ఊరుకోయా, మేమేదో ఆకలి మీద ఉండి అడిగాం, ఏం పర్వాలేదు, రండి.
విధిని తప్పించలేం.
అయ్యా ఒక్క నిమిషం, చూస్తే మంచివారిలా ఉన్నారు, మీ ఒక్కరికి ఇస్తాను, ముగ్గురు పంచుకోండి.
ఏ ఇప్పుడు మాత్రం దైవద్రోహం కాదేంటి?
Thanks.
పూజారి గారు నరకం నుంచి జస్ట్ ఎస్కేప్ అయ్యారు.
గర్భసంచి తప్ప మిగిలినవన్నీ ప్లాస్టిక్లో వచ్చేసాయి. కర్మ. ఇంతకు ముందు గుళ్ళో ప్రసాదం డొప్పలో పెట్టేవారు, ఇప్పుడేమో ప్లాస్టిక్ కప్పు.
ఎందుకు రుద్రయ్య గారు అంత కోపం మీకు? ప్రపంచం అంత వేగంగా ముందుకెళ్తుంది.
మీ వేగాన్ని కుప్పతొట్లో పడేయండి. ఫోన్ చేసి పిలిస్తే అంబులెన్స్ వాళ్ళకంటే పిజ్జా అమ్మేవాళ్లే టక్కుని ఇంటి ముందు వాళ్తున్నారు. ఈ వేగం బాగుపడటానికే?
రే, ఇప్పుడు ఎందుకురా నవ్వు?
చాలా సంతోషంగా ఉంది రాజు. బస్సే రాని ఊళ్ళోకి మొదటిసారిగా జీప్లో రావడం పల్లె గర్వంగా ఉందిలే. పాపం మన ఆర్నాల్డ్ స్వామి గారే పవర్ పోయి పకీరైపోయి ఉంటాడు.
జరగాల్సిందే, తందాక వస్తే కానీ కడుపు నొప్పో తలనొప్పో తెలీదు. ఏమే అడ్వైస్ ఇస్తావా? అడ్వైస్.
ఊరికి ఉత్తరం పక్క అందంగా పంట పొలాలు సృష్టించి నాలుగైదు చెరువులు తవ్వించాలని నాకు అనిపిస్తుంది రా రాజు.
తిక్కలోళ్ళ మాట్లాడకరా, మనం దేవుళ్ళం కాదు, దేవుడు పవన్ని దొంగిలించినోళ్ళం. కరెక్ట్ గా చెప్పాలంటే క్రెడిట్ కార్డ్ని కొట్టేసినట్టు అనమాట. పబ్లిక్ గా మనం వెళ్ళి డబ్బులు తీసుకోలేం, గుట్టు చప్పుడుగా మనకు కావాల్సిందని లబక్కని తెచ్చేసుకోవడమే.
నైనా
నా బుర్ర తక్కువ ముత్తయ్యా, భలేగుందిరా ముత్తు, భలేగుందిరా. అవును, ఇంత పెద్ద కార్ని ఎక్కడ కొట్టేసుకొచ్చావురా?
ఇది కారు కాదు, జీబో. ఇదేం కొట్టేసుకొచ్చింది కాదు, మేము కొనుక్కొచ్చింది. నమ్ము.
ఇంత డబ్బు ఎక్కడ పట్టేశావురా?
సఫాటా వేరు డెవలప్ చేసినాను నైనా.
సఫా అంటే ఎవరిని సఫా చేశావు?
అయ్యో సఫా కాదు, కంప్యూటర్ వ్యాపారం.
ఓ కంప్యూటర్ వ్యాపారం. రే పండ్రా, ఏమాత్రం
వెళ్ళండమ్మా, వెళ్ళండి వెళ్ళండి.
బాగా సంపాదించాను నైనా.
అమాయకపు తండ్రిని రా, గుండె జబ్బున్నోడిని రా. చాలా అంటే ఎంత నాన్న?
రా నాయనా, లోపలికి వెళ్ళి మాట్లాడుకుందాం. రా రాజా. బావా, సామాన్లు సామాన్లు తీసుకురా.
అచ్చం దొరబాబులా ఉన్నావురా అయ్యా.
ఏంద్రా ఒకేసారి ఇంత డబ్బు ఏడ నుంచి వచ్చిందిరా?
అక్కా, ఇందా. బావా కళ్ళజోడు పెట్టుకో, అంతా కలర్ఫుల్ గా కనిపిస్తుంది. పెద్దక్క తీసుకో.
సూపర్ బాబా.
వచ్చిన వాళ్ళు కాసిన మజ్జిగ వచ్చు కదా.
నువ్వు ఇంకా మారలేదా? తీరా.
మా ఊర్లో ఉన్న అన్ని ఇళ్ళ కన్నా మందే పెద్ద ఇల్లు.
అదిరింది కదా.
నాయనమ్మ ఎట్టుంది ఇల్లా?
ఏమైంది?
నైనా?
ఏమైంది?
నేను తట్టుకోలేకపోతున్నాను ముత్తు, గుండె జబ్బున్నాను రా, నన్ను వదిలేరా. ఇల్లు చాలా బాగుందిరా. అది సరే, ఇల్లు ఎవరి పేరు నెడతాను?
ఏమన్నా?
ఇంకెవరి పేరు నెడతాడయ్యా? నువ్వు పోయాక మిగిలేది నేనే కదా, అందుకని అమ్మ పేరునే రాసుంటాడు కదరా అయ్యా.
ఏమే, నేనే ముందు పోతానని నీకే సోదమ్మ చెప్పింది?
మరి గుండె జబ్బు నాకా? నొప్పో నొప్పో అని ఏడ్చేది ఎవరో?
ఏమన్నారు సార్, పని అయిపోయిందా?
ఇప్పుడే పూర్తి చేసుకుని వస్తున్నాను.
అవును ప్రొఫెసర్ గారు, బయట చీకటిగా ఉంది, వాన వస్తుందేమో.
సామాన్యమైన వాన కాదు, వడగళ్ల వాన. గ్లోబల్ వార్మింగ్, ప్రపంచం అంతా వేడెక్కుతుంటే అంటార్క్టికాలో మంచు కొండలన్నీ బద్దలై చల్లా చెదరవుతున్నాయి. అంతరించే ప్రపంచం కదా.
ఎలా ఉంది?
ఏంటి ప్రొఫెసర్ గారు, ఎప్పుడు చూసినా లోకం నాశనం అవుతుంది నాశనం అవుతుంది అంటూ దాన్ని సరిచేయడానికి ఆపటానికి ఏం చేయాలో అది చెప్పండి.
సార్.
రామా, రా లోపలికి.
రాజు ఉన్నారండి?
రాజు ఊరికి పోయాడు.
ఎప్పుడొస్తారు?
తెలీదమ్మా, నేను అతని కోసం ఎదురు చూస్తున్నాను.
ఓహో, వారు వస్తే నేను వచ్చేళ్ళనని చెప్పండి.
తప్పకుండా వెళ్ళరామ్మా.
వస్తానండి.
అసలు నీ ఉద్దేశం ఏంట్రా?
ఏందక్కా ఇప్పుడు ఏమైందనే?
ఏమైందేంట్రా? నువ్వేమో లక్ష లక్షలు ఖర్చు పెట్టి ఇల్లు కట్టుకో సుఖపడతావు, నాకు ఒట్టి 60,000 రూపాయలు అప్పు తీసుకోమనిస్తావా?
మిగిలిన 40,000 ఉన్నాయి కాక.
40,000 పెట్టి నాలుగు తీసుకోమంటావా?
ఏం బామర్ది, నా మటుకు నేను ఇక్కడ టాటా తొలుగు బతకాలా? నేను కూడా టాటా బిర్లా రేంజ్ లో చూసి పెళ్లి చేసుకుంటే నా చేత పెద్ద కంపెనీ పెట్టించేవాళ్ళు. ఇప్పుడు మించిపోలేదు బామర్ది, నీ రేంజ్కి నా చేత కూడా బిజినెస్ పెట్టించు.
రే గురువమనే గనక నీకిచ్చి పెళ్లి చేయని ఈ కుంకుడుగాయల ఊరిని కుంకుమ పువ్వు పండే ఊర్లా మార్చేద్దాం.
ఊరుకోరా.
<laughs> ఒకే కులం ఒకే దైవమా? చూడబ్బాయ్, ఎంత ఎత్తుకెగిరినా పిచ్చుక గద్దకాలేదని మా పెద్దాళ్ళు అనేవాళ్ళు. ఒకవేళ నువ్వు కోటీశ్వరుడు ఈ ఊరొస్తే నీ మెళ్ళో పూలదండ వేసి ఊరేగింపు చేస్తానేమో, అంతేగాని నా ఇంట్లో ఇస్త్రేసి ముద్ద పెడతాననుకోకు. హో, ముందిక్కడి నుంచి వెళ్ళిపో. పెద్ద జాతి కావాల్సి వచ్చిందే.
అయ్యయ్యో అయ్యో, పాపిష్టి మనిషి నా కొంప.
అయ్యో అమ్మా, ఏటైందే?
అయ్యో అమ్మా,
వారే ముత్తు, ఆ ఇంటికి మీ అమ్మ మగరాని, మరి ఈ ఇంటికి ఒక మగరాని ఉండద్దా? అందుకే ఈ సెటప్. అరే ముద్దు, పిన్ని నట్టు చూడబాకరా.
ఏ ఆపు, మీ నాన్న అమాయకుడురా, అసలే గుండె జబ్బు మనిషిరా. ఇదేగా నువ్వు చెప్పబోయేది? తీ, నీ గుండె జబ్బుకి ఇదే ట్రీట్మెంట్. తీవయ్యా, దండ తీ.
నేను వెళ్ళిపోతున్నాను. పేదోడిగా ఉన్నా నేనెంతో ప్రశాంతంగా ఉన్నాను. మీకు ఇచ్చిన మొత్తం మీరే ఉంచుకోండి. నేను పనికిరాని ముత్తైగానే ఉండిపోతాను.
అందుకని అన్ని వదిలేసి వెళ్తావేంటా నువ్వు?
ఆగరా, డబ్బు రాగానే మమ్మల్ని వదిలి పారిపోదాం అనుకుంటున్నావా?
క్షమించే నన్ను పోనీనైనా.
ఏంటి డబ్బులని మూట కట్టుకొని వెళ్తానంటావేంటి? చూస్తూ ఊరుకుంటా అనుకుంటున్నావా?
చూసావా రాజు, మనసులో ఉన్నది మాటల్లో బయటపడింది. ఇప్పుడు నీ వంతు, నువ్వు తీసుకో.
రా.